Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి టిఫిన్ సెంటర్ వాళ్ళు పల్లీలు కొబ్బరి లేకుండా చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ చట్నీ రెసిపీని ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు, ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పల్లీలు కొబ్బరి లేకుండానే టిఫిన్ సెంటర్ వాళ్ళు రుచికరంగా చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక ఐదారు వరకు ఎండుమిర్చిని వేసుకొని మూడు నాలుగు వరకు పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అదేవిధంగా ఒక ఇంచు దాకా అల్లాన్ని తీసుకొని దాన్ని ఇలా నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే జస్ట్ ఒక్క పావు టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకోండి. జీలకర్రని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఎండుమిర్చి రంగు మారకుండా జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి చాలా అంటే చాలా కొద్దిగా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకొని ఈ చింతపండుని ఒక ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో చింతపండు కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకును కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వీటన్నిటిని కూడా మీరు లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మీకు చట్నీ అనేది టేస్టీగా కుదురుతుంది. లేకపోతే ఇవన్నీ కూడా మాడిపోయాయి అంటే చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. సో అందుకని మాడిపోకుండా వీటన్నిటిని కూడా ఇలా దోరగా వేయించేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నామంటే మనం చక్కగా చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి ఒక టీ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ చట్నీ తాలింపు కోసం ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తారు, మినపగుళ్ళు పచ్చిశనగపప్పు వేసుకోకూడదు అనమాట. సో తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చట్నీ కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, అదేవిధంగా చట్నీ పప్పు అని కూడా అంటారు. ఇవి వచ్చేసి ఒక నూట యాభై గ్రాముల వరకు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ రెండు చిన్న ఉల్లిపాయల్ని, చూసారా ఈ సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొబ్బరి పల్లీలకు బదులుగా ఇలా పచ్చి ఉల్లిపాయని వేస్తారనమాట టిఫిన్ సెంటర్లో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఈ చట్నీ రెండో రోజుకి నిలవ ఉండదు అనమాట. ఒక మూడు నాలుగు గంటల వరకు మాత్రమే చట్నీ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ చట్నీ అనేది కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. సో ఉల్లిపాయ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఫస్ట్ దీన్ని నీళ్ళేమి వేసుకోకుండా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో చూసారా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అవసరమైన నీళ్ళని వేసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని మీకు ఎంత పలచగా కావాలో చూసుకొని అంత పలచగా చట్నీని ప్రిపేర్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా పలచగా చట్నీని ప్రిపేర్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ తాలింపుని తీసుకొచ్చి చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయ వేసాం కదా, స్మెల్ వస్తుందని అస్సలు అనుకోవద్దు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాతే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ముందుగానే చెప్పాను కదా, పచ్చి ఉల్లిపాయ వేయడం వల్ల ఈ చట్నీ అయితే మూడు నాలుగు గంటల కన్నా కానీ ఎక్కువ నిలవ ఉండదన్నమాట. మూడు నాలుగు గంటలు గడిచిన తర్వాత ఈ చట్నీ కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీని నేనైతే వేడి వేడి ఇడ్లీతో సర్వ్ చేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఇడ్లీ మెత్తగా ఉన్నాయేమో, నోట్లో పెట్టగానే అలా జారిపోతున్నాయి. చట్నీ టేస్ట్ అయితే ఇక నెక్స్ట్ లెవెల్ అంతే. ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చట్నీ కనుక ఇలా ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, నాలుగైదు ఇడ్లీ అయితే ఖచ్చితంగా లాగించేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తారు కదా. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.